ఇదిగోండి, దీనికి చూడండి చాలా బాగా ఫామ్ అయింది, చాలా విజిబుల్ కనిపిస్తుంది చూసారా. ఇలా రూట్స్ మనకి ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట.
సైడ్ బ్రాంచెస్ వేసుకొస్తుంది. మీకు పావు కిలో టమాటాలు కాసే దగ్గర కేజీ టమాటాలు కాస్తాయి అన్నమాట. ఇది కూడా చాలా వండర్ఫుల్ టిప్ అండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. కట్ చేశాను చూడండి, రెండు రెండు బ్రాంచెస్ వచ్చినాయి చూసారా కింద. ఇదిగోండి దీనికి కూడా ఇలా. అందరికీ నమస్కారం, welcome to my channel. మీరు ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నేను Sumathi Chintala. ఈరోజు వీడియో వచ్చేసి నేను మన టొమాటో స్టెమ్ కట్టింగ్స్ నుంచి కొత్తగా టొమాటో మొక్కల్ని ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వీడియో అండి. సో ఇక్కడ నేను రెండు రకాలుగా అయితే మీకు వీడియోలో చూపిస్తాను. ఒకటి స్టెమ్ కట్టింగ్స్నే మనం రూట్స్ ఫామ్ చేసుకున్న తర్వాత వాటిని మళ్ళీ మట్టిలో పెట్టుకోవడం. అలాగే ఇంకొక విధానం వచ్చేసి డైరెక్ట్గా మనం కట్టింగ్ని మట్టిలో పెట్టేసుకోవడము. సో ఈ రూట్స్ ఫామ్ చేసుకునే విధానానికి మాత్రం నేనైతే గ్రో లైట్స్ వాడుతున్నానండి. గ్రో లైట్స్ వాడి ఇండోర్లోనే నేను ఎలాగా రూట్స్ డెవలప్ చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మీకు ఈ స్టెమ్ కటింగ్స్ గురించి అంతా చెప్పేసిన తర్వాత మీరు ఇంట్లోనే న్యాచురల్గా చేసుకునే రూటింగ్ హార్మోన్స్ గురించి కూడా చెప్తానండి. మనం రూటింగ్ హార్మోన్స్ అనేది మనం న్యాచురల్గానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా లేదు మేము అవి చేసుకోలేమనుకుంటే మన కెమికల్ కూడా రెడీగా ఇన్స్టాంట్ రూట్ పౌడర్స్ అయితే దొరుకుతాయి అనమాట. సో మీకు ఇవాళ రెండు రకాలుగా ఎలా చేసుకోవచ్చు మన రూటింగ్ పౌడర్ అనేది మీకు ఆ విషయాలు కూడా నేను వీడియో చివరిలో చూపిస్తాను. వాటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో వీడియోని ఆఖరి వరకు స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి.
ఇది రెడ్ చెర్రీ టొమాటో ప్లాంట్ అండి. సో ఈ ప్లాంట్ చాలామందికి తెలిసే ఉంటుంది కదా. సో నేను స్టెమ్ కటింగ్స్ అనేవి ఈ ప్లాంట్ నుంచి సెలెక్ట్ చేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న సక్కర్స్ వచ్చినాయి కదా, ఇదిగోండి ఇటువైపు ఇటువైపు ఇలా సక్కర్స్ ఉన్నాయన్నమాట ఈ ప్లాంట్కి. సో ఆ సక్కర్స్ ఒక రెండు సెలెక్ట్ చేసుకుంటాను. అలాగే ఇది వచ్చేసి లైబీరియా ప్లాంట్ అండి. సో ఇక్కడ మీకు కనిపించేవన్నీ లైబీరియానే. సో ఈ లైబీరియా ప్లాంట్స్లో కూడా ఏదన్నా మంచిగా ఉన్న ఒక 2-3 స్టెమ్ కటింగ్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటాను.
ఈ కొమ్మలు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ జార్ తీసుకున్నానండి. అందులో కొంచెం వాటర్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను రూట్స్ మంచిగా ఫామ్ అవడానికి ఫాస్ట్ రూట్స్ అనే రూటింగ్ పౌడర్ అయితే వాడుతున్నాను అనమాట. సో ఇప్పుడు ఆ రూటింగ్ పౌడర్ని నేను కొంచెం ఆ గ్లాస్ అందులో కొంచెం వాటర్ తీసుకొని అందులో కొంచెం రూటింగ్ పౌడర్ వేసేసి ఈ కొమ్మల్ని ఏంటంటే ఆ రూటింగ్ పౌడర్లో అయితే నేను అలాగ పెట్టేస్తాను అనమాట.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వేర్లు కూడా చివర్లో నేను ఈ కట్టింగ్స్ని ఏం చేశానంటే క్రాస్ కట్ అంటే ఒక యాంగిల్లో కట్ చేసుకొని వాటిని నేను రూటింగ్ పౌడర్లో అయితే పెట్టానండి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత నేనైతే వీటిల్ని మన గ్రో లైట్స్ కింద అయితే పెట్టుకున్నాను అనమాట ఇండోర్లో. సో మీకు సన్లైట్ ఏమీ రాదు, ఓన్లీ గ్రో లైట్లు వేర్లు ఫామ్ అవుతాయి అనమాట. సో మనకి సూర్యరశ్మి లాగే 12 అవర్స్ గ్రో లైట్ ఆన్ చేశాను, 12 అవర్స్ ఆఫ్ చేశాను అనమాట. ఆ రకంగా నేనైతే పెట్టాను.
5 రోజుల తర్వాత ఈ స్టెమ్ కట్టింగ్స్ పరిస్థితి ఎలా ఉందో మీకు చూపిస్తానండి. ఇక్కడ మీరు నోటీస్ చేయొచ్చు, చూసారా, 5 డేస్కే మీకు గ్రోత్ అనేది ఉంది, రూట్ గ్రోత్ అనేది. సైడ్కి చూసారా స్టెమ్స్ ఈ చివర ఎలా వస్తున్నాయో వైట్ వైట్గా. సో అవి రూట్స్ డెవలప్ అవుతున్నాయి అనమాట, కొత్త రూట్స్ సన్నగా వస్తున్నాయి చూసారా. ఇవన్నీ కాస్త ముదరాలన్నమాట. ఇదిగోండి దీనికి చూడండి చాలా బాగా ఫామ్ అయింది, చాలా విజిబుల్గా కనిపిస్తుంది చూసారా. ఇలా రూట్స్ మనకి ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. దీనికి ఇంకా పెద్దగా ఏం ఫామ్ అవ్వలేదండి, టైం పడుతుంది అనుకుంటా. సో ఇప్పుడు 5 రోజులు అయింది కాబట్టి ఈ వాటర్ నేను ఏంటంటే చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ నీళ్లు మార్చేసి మళ్ళీ కొంచెం రూటింగ్ పౌడర్ వేసి వేరే వాటర్లో మళ్ళీ ఈ స్టెమ్స్ని అయితే పెడతానండి.
ఫైనల్గా 2 వారాలు వెయిట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న ఇక 4 టొమాటో కట్టింగ్స్కి మీకు రూట్స్ ఎలా ఫామ్ అయినాయో నేను చూపిస్తాను చూడండి. యాక్చువల్గా మనకి ఒక 10 డేస్ నుంచి రూట్స్ అయితే మంచిగా ఫామ్ అవుతాయండి. కానీ మనకి నేను ఇప్పుడు వీడియో చేస్తున్నందుకు మీకు మంచిగా చూపించాలి కాబట్టి నేనైతే 2 వారాలు టైం తీసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు 2 వారాలకి ఇంత మంచిగా మనకి వేర్లు అయితే బాగా డెవలప్ అయినాయి అనమాట. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మనం సాయిల్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ మీకు ఇన్స్టెంట్ రూట్ పౌడర్ అయితే వాడాను, రూటింగ్ హార్మోను. మీరు న్యాచురల్గా కూడా రూటింగ్ హార్మోన్స్ వాడుకోవచ్చు. మీకు వీడియో చివరిలో నేను రకరకాల రూటింగ్ హార్మోన్స్ మనకి కిచెన్లో అవైలబుల్గా ఉండేవి ఏమేంటివో మీకు వాటి గురించి నేను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కావాలంటే అవి కూడా వాడుకోవచ్చు.
ఇక్కడ గ్రో బ్యాగ్ నేను ఆల్రెడీ మట్టి అంతా సాయిల్ మిక్చర్ చేసేసుకొని నేను రెడీగా పెట్టుకున్నానండి. సో ఇప్పుడు ఈ 4 ఇక్కడైతే పెట్టేసేస్తాను ఈ గ్రో బ్యాగ్లో. చూసారు కదా, 4 అయితే ఈ గ్రో బ్యాగ్లో అయితే ట్రాన్స్ప్లాంట్ చేస్తాను. సో ఈ గ్రో బ్యాగ్ కొంచెం పెద్దదేనండి. సో 4 టమాటో మొక్కలు ఈజీగా అకామిడేట్ చేస్తుంది అనమాట. సో అందుకనే 4 నేను ఇక్కడే పెట్టేశాను. ఇప్పుడు మీరు వాటర్లో ప్రాపగేట్ చేసుకునే మెథడ్ అయితే చూసారు కదండి. ఇప్పుడు మీకు ఇంకో మెథడ్ ఏంటంటే డైరెక్ట్గా మనం సక్కర్ని భూమిలో పెట్టేయడం. ఇదేంటంటే ఈ సక్కరు నాకు ఎక్స్ట్రా వచ్చింది, తీసేసి నేను ఏం చేశానంటే డైరెక్ట్గా ఆ స్టెమ్ని తీసుకొచ్చి ఒక పిచ్చిది కవర్ ఉంటే ఆ కవర్లో మట్టి వేసేసి అందులో పెట్టేశానండి.
సో ఇక్కడ చూస్తే మీకు యూజువల్గా మనకి సక్కర్స్ పెట్టుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, ఇప్పుడు మనం యూజువల్గా ఏదన్నా ఒక స్టెమ్ కటింగ్ని పెట్టామనుకోండి, అది ఏమవ్వాలి, అది స్టెమ్ కటింగ్ పెట్టిన తర్వాత మనకి వేరు రావాలి భూమిలోంచి. వేరు వచ్చిన తర్వాత ఆ మొక్క బ్రతికిన తర్వాత దానికి చిగుర్లు వేసుకొచ్చి అప్పుడు పూత కాత అనేది స్టార్ట్ అవ్వాలి కదా. కానీ ఇక్కడ ఏంటంటే నేను పూతతో సహా దీన్ని ఈ సక్కర్ని ఇలాగే ఈ బ్యాగ్లో పెట్టేశాను అనమాట. ఒక 10 డేస్ అయితే టైం పట్టింది ఇది రివైవ్ అవ్వడానికి. రివైవ్ అయిన కాడి నుంచి అంటే ఇది మనం ప్రాసెస్ ఎక్కడ స్టాప్ చేసామో అక్కడి నుంచి కంటిన్యూ అయిపోద్ది. నేను టొమాటో మొక్క మనకి పూత ఇక్కడ పోతుంది. యూజువల్గా ఏమవ్వాలి, ఆ పూత రాలిపోయి మనకి అంటే చిగుర్లు వేసుకొచ్చి మళ్ళీ పూత రావాలి కదా. బట్ ఇక్కడ చూడండి, ఉన్న పోతే రివైవ్ అయిపోయి ఆ పువ్వు పోస్తుంది అనమాట. అంటే టొమాటో కింద రెడీ అయిపోతుంది అనమాట. సో సక్కర్స్లో ఉన్న బ్యూటీ అదే అండి. మోస్ట్లీ టొమాటో ప్లాంట్స్ అనమాట చాలా ఈజీగా మనకి ఈ రకంగానూ వస్తాయి, ఆ రకంగానూ వస్తాయి. బట్ ఈ రకంగా ఏంటంటే మనకి డెఫినెట్గా తెలీదు మొక్క అంటే మనకి పర్ఫెక్ట్గా లోన రూట్ ఫామ్ అవుతుందో లేదో. నేను ఇందాక చూపించినట్టు మీకు అలా వాటర్ మెథడ్లో అయితే మీకు పక్కా రూట్స్ ఫామ్ అవుతాయి కాబట్టి అది బ్రతికే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మీకు బ్యాగ్లో చూపించినలానే సేమ్ నేను ఏం చేశానంటే అలాగే ఏవైతే నాకు ఎక్స్ట్రా సక్కర్స్ అయితే వచ్చాయో ఆ సక్కర్స్ అన్నీ నేను ఏం చేస్తున్నానంటే ఇలాగా ఒక గ్లాస్లో, ప్లాస్టిక్ గ్లాస్లో నేను ఏంటంటే సక్కర్స్ని పెట్టేస్తున్నానండి. వన్స్ ఇవి రివైవ్ అయిన తర్వాత నేను ఇట్లా పాట్స్లోకి మార్చేసుకుంటాను అనమాట. ఇలా చేయడం వల్ల మనకి ఏంటి అడ్వాంటేజ్ అంటే మనకి సీడ్ నుంచి జర్మినేట్ చేసుకున్న మొక్క అట్లీస్ట్ 2 months time పడుతుందండి. ఇదైతే మనకు ఒక 2 వీక్స్లోనే మనకు మొక్క అనేది రెడీ అయిపోతుంది. అలాగే కాపు కూడా వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఏది మనం కాస్తున్న మొక్క నుంచి సక్కరని తీసి పెట్టినట్లయితే మీకు కాపు కూడా చాలా త్వరగా వచ్చేస్తుంది అనమాట. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నది వంగ మొక్క అండి. సో ఇది కూడా సేమ్ నేను ఒక స్టెమ్ కటింగ్ తీసుకొని ఇక్కడ పెట్టానమాట. ఇది పెట్టి నేను ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ పైన అయిపోయిందండి ఈజీగా. ఇక్కడ మీరు చూస్తే చాలా ఫ్రెష్గా కనిపిస్తుంది కదా. సో ఇది ఏంటంటే మీకు సక్కర బతికేసింది అనమాట. సో ఆ స్టెమ్ కటింగ్ అనేది మనకి చాలా ఈజీగా బతికేసింది. నేను ఏం చేశానంటే స్టెమ్ కటింగ్ మొక్కలోంచి తీసాను. తీసేసి డైరెక్ట్గా ఇక్కడ బ్లాక్ టబ్లో పెట్టేసి దీని మీద ఏం చేశానంటే అదిగోండి అక్కడ నేను క్లోజ్ చేశాను కదా ఒక ప్లాస్టిక్ పాట్ లాంటిది, అలాంటిది దీని మీద కూడా నేను ఆ గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ క్రియేట్ అవ్వడానికి దీని మీద కూడా పెట్టి ఒక 2 వీక్స్ నేను వాటరింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ రోజే నేను ఇది ఓపెన్ చేశాను. చేస్తే అసలు మనకి ఇప్పుడే కట్ చేసిన కటింగ్ ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంత ఫ్రెష్గా ఉందండి. అంటే ఇది మొత్తానికి ఇది సర్వైవ్ అయిపోయింది అనమాట. దీని గనక ఏదన్నా పోతేసుకొస్తే గనక ఈ కటింగ్ మనకి బ్రతికినట్టు లెక్క. సో అదండి, మనకి కటింగ్స్ అనేవి చాలా ఈజీగా మనమైతే ప్రాపగేట్ చేసుకోవచ్చు. మనం అన్ని రకాల కటింగ్స్ని కూడా చేసుకోవచ్చు. టొమాటో, చిల్లీ, వంగ అన్నీ చేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే మనం వాటికి ప్రాపర్గా మన ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తే కనుక అవి ఈజీగా అయితే ప్రాపగేట్ అయిపోతాయి.
మీకు డైరెక్ట్గా స్టెమ్ కటింగ్స్ని భూమిలో పెట్టే మొక్క చూపించాను కదండి, టొమాటో మొక్కలు. సో ఆ టొమాటో ఏ ప్లాంట్ అంటే ఈ ప్లాంట్ అనమాట. సో ఇది వచ్చేసి హైబ్రిడ్ వెరైటీ అండి, చెర్రీ టొమాటోసే. బట్ ఈ వెరైటీస్ చూస్తే మీకు ఇలాగ మొత్తం హ్యాంగింగ్ టొమాటోస్లా కాస్తాయి అనమాట. ఇదిగోండి చూసారా, ఇలా గుత్తులు గుత్తులు మీకు ఎక్కడొచ్చినా అలాగే బంచెస్ బంచెస్ లాగా వస్తాయి అనమాట టొమాటోస్. సో ఆల్రెడీ ఈ ప్లాంట్ మనకి ఫ్రూటింగ్ మీద ఉంది కాబట్టి దీని నుంచి వచ్చిన సక్కర్స్ని అయితే నేను డైరెక్ట్ మెథడ్ కోసం వాడుకున్నాను అనమాట. సో చూడండి ఎంత బాగా కాస్తుందో. సో ఈ స్టేజ్లో మనకి మొక్క ఎదుగుతున్నప్పుడు ఆబ్వియస్గా మనకి చాలా సక్కర్లు అనేవి బయటకు వస్తూ ఉంటాయి కాబట్టి మనం చక్కగా ఇది ఎదుగుతున్న క్రమంలోనే ఒక 3-4 సక్కర్లు తీసేసి వాటిని బ్రతికించేసుకొని మళ్ళీ వేరే పాట్లో పెట్టామనుకోండి, సో మళ్ళీ మనకి 1 మంత్ లోపు మళ్ళీ ఇలాంటి మొక్క అనేది ఆల్రెడీ ఫ్రూటింగ్తో మనకి తయారైపోతుంది అనమాట. సో అలాగా మనం టమాటా మొక్కల్ని మనకు నచ్చిన వెరైటీని మనకి నచ్చినట్లుగా సక్కర్స్ ద్వారా త్వరగా ప్రాపగేట్ చేసుకొని మనం ఈల్డ్ అనేది కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళొచ్చండి.
అలాగే మీకు ఇక్కడ ఇంకోటి చూపిస్తానండి. మనం టొమాటో మొక్కల్ని పెంచుకునేటప్పుడు యూజువల్గా మనం ఈ స్టెప్ చేయమన్నమాట. మనం పచ్చిమిర్చి మొక్కల్లో చేస్తాం కానీ యూజువల్గా చాలామంది నాకు తెలిసి నేను కూడా ఇదివరకు చేసేదాన్ని కాదు, టొమాటో మొక్కల్ని ఇలా చేసేదాన్ని కాదనమాట. సో మీకు ఇక్కడ చూపిస్తానండి, నేను గ్రో బ్యాగ్లో ఒక టొమాటో మొక్క పెట్టాను. మీకు ఇక్కడ చూస్తే ఎన్ని స్టెమ్స్ వచ్చినాయి చూడండి, 1 2 3 3 అండ్ 4. యూజువల్గా మీకు ఇలాగా సైడ్ గ్రోత్ అనేది టొమాటో ప్లాంట్స్లో ఉండదు. మీకు ఎలా ఉంటుంది టొమాటో ప్లాంట్లో గ్రోత్ మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ టొమాటో మొక్క చూడండి, మనం ఎలా చేస్తాం యూజువల్గా కింద నుంచి మనం ఇది ఒకవేళ మనకి 6 ఫీట్ వైన్ టొమాటో అనుకోండి, ఏం చేస్తాం కింద అంతా ఇలా ప్రూన్ చేసేసుకొని మొక్కను ఏంటంటే మనం నిలువుగా ఇలా ఎదగనిస్తాం కదా. బట్ యాక్చువల్గా ఇలా ఎదిగే మొక్కలు రాంగ్ అనమాట. అది నేను స్వతహాగా తెలుసుకున్నానండి. యూజువల్గా నేను కూడా అందరిలాగా చూసి కింద ప్రూన్ చేసుకుంటా టమాటా మొక్కని పైకి ఎదిగించాలి అని అనుకునేదాన్ని అనమాట. కానీ ఈ టిప్ నేను ఇంటర్నెట్లో చూశాను. మనము పచ్చిమిర్చి మొక్కల్ని ఎలా అయితే ఒక హైట్ పెరిగిన తర్వాత హెడ్స్ ప్రూన్ చేస్తాం కదా మనం పచ్చిమిర్చి మొక్కల్ని, హెడ్స్ ప్రూన్ చేస్తే ఏమవుతుంది, మీకు సైడ్ బ్రాంచెస్ వస్తాయి. సేమ్ టెక్నిక్ మీరు టొమాటోలో కూడా ఎస్టాబ్లిష్ చేస్తే, అది నేను ఇక్కడ ట్రై చేశానండి. మొక్క చిన్నగా ఉన్నప్పుడు నేను ఇక్కడ దాని హెడ్ కట్ చేశాను అనమాట. టిప్ కట్ చేస్తే చూడండి 1 2 3 4 4 స్టెమ్స్ వచ్చినాయి, 4 బ్రాంచెస్ వచ్చి ఆ 4 బ్రాంచెస్కి 4 చూడండి 4 బంచెస్ ఆఫ్ టొమాటోస్ వస్తున్నాయి. అదే కనుక నేను ఇక్కడ టిప్ కట్ చేయలేదనుకోండి, ఆ మొక్కలాగా నేను స్ట్రైట్గా ఎదగనిచ్చాను అనుకోండి, నాకు 4 బంచెస్ ఒకేసారి వచ్చేవా రావన్నమాట. సో ఇది వండర్ఫుల్ టిప్ అండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. మన టొమాటో మొక్క ఒక 5-6 ఇంచులు పెరిగిన తర్వాత దాని హెడ్ టిప్ చేసేసేయండి.
తుంచేస్తే అది సైడ్ బ్రాంచెస్ వేసుకొస్తుంది. మీకు పావు కిలో టమాటాలు కాసే దగ్గర కేజీ టమాటాలు కాస్తాయి అనమాట. ఇది కూడా చాలా వండర్ఫుల్ టిప్ అండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందాక మీకు ఒక మొక్క చూపించాను కదా, ఇలా టిప్ కట్ చేస్తే మనకు సైడ్ బ్రాంచెస్ వచ్చినాయని. సేమ్ వీటికి కూడా నేను అలాగే చేశానండి. ఇది థర్మోకాల్ బాక్స్లో నేను ఏం చేశానంటే 3 మొక్కలు పెట్టుకున్నాను. 3 మొక్కలు పెట్టుకొని వాటికి కూడా టిప్స్ కట్ చేశాను. చూడండి, రెండు రెండు బ్రాంచెస్ వచ్చినాయి చూసారా కింద. ఇదిగోండి దీనికి కూడా ఇలా, ఇదిగోండి ఈ మొక్కకు చూడండి, ఇదిగోండి 2 బ్రాంచెస్ వచ్చినాయి, కనబడుతుందా? సో ఇదండి, ఇలా చేసుకోండి, మీకు బ్రాంచెస్ పెరుగుతాయి, కాపు కూడా చాలా బాగా పెరుగుతుంది అనమాట.
ఇప్పుడు మీకు న్యాచురల్గా మన రూట్స్ ఫామ్ చేసుకోవడానికి మన కిచెన్లో కానీ లేకపోతే మన గార్డెన్లో కానీ దొరికే న్యాచురల్ రూటింగ్ హార్మోన్స్ గురించి అయితే చెప్తానండి. సో యూజువల్గా నేను వీడియోలో అయితే మీకు ఫాస్ట్ రూట్స్ అని నేను కెమికల్ అయితే వాడాను కదా. సో కొంతమందికి ఏంటంటే అలా కెమికల్ పౌడర్స్ వాడడం ఇష్టం ఉండదు. బట్ అవి వాడడం వల్ల మనకి ఎక్కువ నష్టం అయితే ఏమి ఉండదు. మనం ఎందుకంటే ఫస్ట్ మన రూట్స్ని మనం ఫామ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మన మొక్కని ఎలాగో సేంద్రియంగానే పెంచుతాం కాబట్టి సో కెమికల్ వాడినా మీకైతే ఇబ్బంది ఏమీ ఉండదు. బట్ స్టిల్ అది కూడా ఇష్టపడిన వాళ్ళ కోసం నేనైతే న్యాచురల్ రూటింగ్ ఏజెంట్స్ గురించి ఇప్పుడు చెప్తాను. సో ఫస్ట్ రూటింగ్ ఏజెంట్ వచ్చేసేసి అందరికీ తెలిసిన అలోవెరా అండి. అలోవెరా మనకు చాలా ఈజీగా గార్డెన్లోనే దొరుకుతుంది, చాలా ఈజీగా మనం ప్రాపగేట్ చేసుకుని దాన్ని పెంచుకోవచ్చు కూడా. సో అలోవెరా లోన గ్రీన్ ట్రాన్స్పరెంట్ గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు మనకి చాలా మంచి న్యాచురల్ రూటింగ్ ఏజెంట్ అనమాట. సో సెకండ్ది వచ్చేసి మన కిచెన్లో దొరికే సిన్నమన్ అండి, అదే దాల్చిన చెక్క. ఈ దాల్చిన చెక్క పౌడర్ కూడా చాలా మంచి రూటింగ్ ఏజెంట్. మూడోది వచ్చేసి తేనె అండి. తేనె మనకి తేనె కూడా చాలా ఈజీగానే దొరుకుతుంది. ఆ తేనెని కూడా మనం ఒక 2 గ్లాసుల వాటర్కి వెచ్చని నీళ్ళలో ఒక 2 స్పూన్ల తేనె కలుపుకొని ఆ నీళ్ళని మనం రూటింగ్ ఏజెంట్ కింద వాడుకోవచ్చు అనమాట. సో నాలుగోది వచ్చేసేసి వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లి రూటింగ్ ఏజెంట్ అని మన ఎవరికీ తెలియదు. మనకి మంచి ఫెర్టిలైజర్ కింద ఉపయోగపడుతుంది, మంచి పెస్టిసైడ్ కింద ఉపయోగపడుతుంది, అలాగే మంచి రూటింగ్ ఏజెంట్ కింద కూడా ఉపయోగపడుతుంది అనమాట. సో మీరేంటంటే వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి, లేకపోతే దాన్ని చిన్న పేస్ట్ లాగా చేసేసి ఆ వెల్లుల్లి ఆ గుజ్జులో మనకి ఈ స్టెమ్ కటింగ్స్ని డిప్ చేసి మనము వాటిని ప్రాపగేట్ చేసుకుంటే చాలా మంచిగా వేర్లు వస్తాయట. సో యూజువల్గా ఈ వెల్లుల్లి అనేది ఎక్కువ ఎవరు వాడతారు అంటే గ్రేప్ కటింగ్స్లో ఇది చాలా బాగా పెర్ఫామ్ చేస్తుందంటండి. సో చాలామంది గ్రేప్ కటింగ్స్ నుంచి రూట్స్ డెవలప్ చేసేవాళ్ళు ఈ ఎప్పుడైతే ఈ వెల్లుల్లిని ఉపయోగించి రూటింగ్ హార్మోన్ కింద వెల్లుల్లిని ఉపయోగించారో అప్పుడు వాళ్ళకి మంచి క్వాలిటీ అలాగే మంచి న్యాచురల్గా స్ట్రాంగ్ రూట్స్ అనేవి గ్రేప్ కటింగ్స్లో ఫామ్ అయినాయి అంట. ఇలా మీరు తెలుసుకుంటూ పోతే చాలా రకాల న్యాచురల్ రూటింగ్ ఏజెంట్స్ అయితే ఉన్నాయండి. ఇంకొకటి ఫన్నీగా నేను విన్న న్యాచురల్ రూటింగ్ ఏజెంట్ ఏంటంటే మన లాలాజలం అంట. మన లాలాజలం కూడా అది న్యాచురల్గా ఇంకా నేచర్తో పాటు మనతో పాటు ఉద్భవించిన ఒక న్యాచురల్ రూటింగ్ ఏజెంట్ అంట. ఆ సలైవాన్ కూడా యూస్ చేసి చాలామంది ప్రాపగేషన్స్ చేస్తారంట. సో అది ఎవరు యూస్ చేస్తారు, ఎవరన్నా యూస్ చేస్తారో లేదో నాకైతే తెలియదు. సో నేను గూగుల్ చేసినప్పుడు నాకైతే ఈ ఫన్నీ
కాన్సెప్ట్ అయితే కనిపించింది అనమాట. సో లాలాజలం కూడా యూస్ చేసుకోవచ్చు అంటే, అలాగే యాపిల్ సైడర్ వెనిగర్ అని ఇలా రకరకాల న్యాచురల్ రూటింగ్ హార్మోన్స్ అయితే మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయండి. వీటన్నిటిలో మీకు ఏది అవైలబుల్గా ఉందో, మీకు ఏది నచ్చుతుందో మీరు దాన్ని అయితే ఉపయోగించుకొని మీరు ఇలాగ వేర్లు అయితే ప్రాపగేట్ చేసుకోవచ్చు.
ఇవండి టొమాటో మొక్కల గురించి నాకు తెలిసిన విషయాలు. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎప్పుడు ఆదరిస్తూ ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching.